సప్తమోక్ష క్షేత్ర యాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ 9వ తేదీ నుండి 22వ తేదీ వరకు.
ఇప్పుడు నెక్స్ట్ మనకి శని రాహులు కలవబోతున్నారు. ఇంకోటి ఏంటంటే గురువు రాహువు ఎవరైతే ఉన్నారో వారి పరివర్తనా యోగంలో గురువు కుంభంలోకి వస్తూ గురువు రాహు యొక్క నక్షత్రంలో ఉన్నాడు. రాహువేమో గురు నక్షత్రంలో పూర్వాభాద్రలో ఉంటే గురువేమో ఆర్ద్ర నక్షత్రంలో ఉన్నారు. అలా ఎప్పుడైతే ఈ గురు రాహువులు పరివర్తనలో ఉంటూ శని మీనరాశిలోకి వెళ్ళి వక్రిస్తున్నాడో ఇక్కడ జరిగేది ఏమిటంటే, ఒకటి శని రాహువులు ఎవరి జన్మజాతకంలో అయినా ఉంటే వాళ్ళు ఎక్కువ జాబ్సే చేస్తారు. శనికేతువులు ఉంటే ఎక్కువగా వాళ్ళు బిజినెస్ చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అది మోక్షం, అదేంటంటే నాకు ఈ వద్దు అని అంటుంది. దీన్ని గులామీ యోగా అంటారు. అంటే ఎక్కడో చిన్న జాబ్లో ఉండిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే వాళ్ళకి ధనయోగాలు ఉండి లాభయోగాలు ఉండి మంచి మంచి స్టేజ్కి వెళ్తారు, లేరని కాదు. కాకపోతే శని రాహువులు కలిసి ఉన్నప్పుడు వీళ్ళ లైఫ్లో కొంచెం ఎక్కువ పోరాడాలి. ఎందుకంటే శని ఏమో ముందుకు వెళ్ళే గ్రహం, రాహు ఏమో వెనక్కి లాగే గ్రహం. కర్మ వీడు ఎంత ముందుకు వెళ్దామన్నా కాలం వెనక్కి లాగుతూ ఉంటుంది. అందుకని దుర్గా ఆరాధన, చండీ పారాయణం కనుక చేస్తే వీళ్ళకి ఆ దోషం తగ్గుతుంది.
బాగా చెప్పారు. అయితే ఇప్పుడు మనం గమనిస్తే కూడా ఈ గ్రహాలు, ఈ దోషాలు చాలామందికి అవగాహన ఉన్న వాళ్ళు ఏవో పరిహారాలు చేసుకుంటారు. పాపం కొంతమంది సామాన్యమైన ప్రజలు ఉంటారు, వాళ్ళకి అసలు ఇవేవి తెలియవు. కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు వచ్చాయో దేనికి వచ్చాయో అర్థం కాదు, సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటి సామాన్యమైన ప్రజలకు మీరు ఇచ్చే రెమెడీస్?
నేను చెప్పేది ఒకటేనమ్మా, ఇప్పుడు సరే జాతక చక్రం ఉంది, మంచి జ్యోతిష్కుడు వాళ్ళకి కలిశారు, ఆయన చక్కటి రెమెడీ ఇచ్చారు, ఇదొక యోగం అంటా నేను. మరి ఏ జాతక చక్రం లేదు, నేనేం చేయాలి? ఒకటే, నిత్య దేవతారాధన చేయండి. మీరు నిత్యము ఇంట్లో దీపారాధన చేయండి. రెండవది, నిత్యము మీరు ఏదైనా ఒక ఆలయాన్ని సందర్శించుకోవాలని డిసైడ్ అవ్వండి. రోజు పొద్దున్నే ఒక 10 నిమిషాలు ఇంటి పక్కనే బోల్డ్ అని ఉంటాయి, ప్రతి గల్లీ గల్లీకి ఒకటి ఉంటుంది, అవునా? ఇంటి పక్కన ఒకటి ఉండదు, లేదంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుతుంది. వెళ్ళి దర్శనం చేసుకుని ఒక 5 నిమిషాల్లో అక్కడ ప్రదక్షిణ చేసి తీర్థం తీసుకొని ఒక 2 నిమిషాలు అక్కడ కూర్చొని మీ పనులు మీరు చేసుకోండి. మీ జాతకం ఎలా ఉన్నా ఖచ్చితంగా మీ లైఫ్ అనేది మారుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా చాలామంది చేసే తప్పేమిటి అంటే, ఏమిటో 11 రోజుల నుంచి వెళ్తున్నా, నెల రోజులు అయిపోయింది, ఏమి నాకు మార్పులు రాలేదు.
ఇమీడియట్ రిజల్ట్స్ని ఆశిస్తూ ఉంటారు.
ఇక్కడ ఏమవుతుందంటే అమ్మ, ఎప్పుడైతే వెళ్ళినా రాలేదు వెళ్ళినా రాలేదు మనసులో అనుకుంటే అదొక మంత్రంగా పనిచేస్తూ ఉంటుంది. నేను టెంపుల్కి వెళ్ళినా రాలేదు, నవగ్రహాల దగ్గర దీపం పెట్టినా రాలేదు. ప్రకృతి ఏం చేస్తుందంటే మంత్రాన్ని ఏం చెప్పారు శాస్త్రంలో, మననాత్రాయతే ఇది మంత్ర. అంటే మీరు ఏదైతే మననం చేస్తుంటారో అది మంత్రం. రాలేదు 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 మంత్రం రాదు. అర్థమైందా మీకు?
నేను చాలామంది చెప్తుంటారు, ఏమండి మీరు పలానా యూట్యూబ్లో చెప్పారు, ఈ మంత్రం చేసాం, కానీ నాకు ఎందుకో ఇంకా రాలేదండి, ఇదే అనుకుంటున్నారు, అందుకే రా.
ఇది లాజికల్ పాయింట్ గురుగారు. చాలామంది కూడా సమస్యలు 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 తీరట్లేదు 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 అని అంటే అవి ఇంక తీరవు, జీవితాంతం తీరవు అసలు.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మీరు అదే చాంటి చేస్తున్నారు కదా, తీరుతుంది, నేను కష్టపడతాను, నేను చేయగలను. ఇప్పుడు ఈ దేవుడు భగవంతుడు మంత్రం పక్కకు పెడితే నేను చేయగలను చేయగలను అనేది మీకు సక్సెస్ని ఇస్తుంది. నేను చేయలేను చేయలేను అనేది ఇవ్వదు. చేయగలనని మనం ఎలా అయితే సైకలాజికల్గా అనుకుంటామో, నేను ఈ మంత్రం చేస్తున్నాను నాకు అవుతుందని సైకలాజికల్ మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఖచ్చితంగా అది తీరుతుంది. అది
బాగా చెప్పారు గురుగారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లలో గ్రహగతులలో చాలామంది కూడా ఉద్యోగపరంగా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక ఉద్యోగం పరంగా కానీ, ఉద్యోగంలో అనుకూలతలు కానీ, ఉన్నత ఉద్యోగంకి కానీ ఏ దేవత ఆరాధన చేయాలంటారు?
ఒకటేనమ్మా, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఉద్యోగము అనేటువంటిది మన జన్మజాతకంలో దశమ స్థానాధిపతి ఎవరో దాని అధిష్టాన దేవతకి చేసుకోవాలి. లేదా ఆ దశమాధిపతి డైరెక్ట్గా ఇవ్వకుండా ఇంకో గ్రహానికి ట్రాన్స్ఫర్ చేస్తాడు. అంటే దశమాధిపతి ఎక్కడున్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ రాసుల్లో ఉన్నారు, ఏ గ్రహంతో కలిసి ఉన్నారు, ఇది చాలా ముఖ్యమైన అంశం. దానివల్ల ఇంకో గ్రహానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పుడు ఏ గ్రహానికి ట్రాన్స్ఫర్ అయిందో చూసి ఆ గ్రహ అధిష్టాన దేవతకి చేసుకోవాలి ఒకటి. రెండవది, నాకు అవన్నీ ఏమీ తెలియవండి, శని భగవాన్ని పట్టుకోవాలి. ఎందుకంటే శని natural 10th and 11th lord, దశమ లాభాధిపతి సహజంగానే, కాబట్టి శని భగవానుడు ఇచ్చేవాడు. చాలామందికి తెలియక శని అంటే ఎంతసేపు పీడ, దారిద్రము, అన్ని ఆలస్యము, ఇది ఒకటే అనుకుంటారు. ఈ అంటే కాయిన్కి ఈ సైడ్ మాత్రమే తెలుసు, కానీ ఉద్యోగం ఇచ్చేది ఆయనే, వ్యాపారాన్ని ఇచ్చేది ఆయనే, ఆయుష్ని ఇచ్చేది ఆయనే, కర్మను అందించేది ఆయనే. న్యాచురల్ 10th and 11th lord కదమ్మా.
అవును, న్యాచురల్ 10th and 11th. ఇప్పుడు ఇది కూడా ఒకటి అడుగుదాం అనుకున్నాను. పాపగ్రహాలు ఉంటాయి కదా గురుగారు, ఈ పాపగ్రహాలు లాభస్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలను అందిస్తాయి? శుభాలా అశుభాలా?
లాభస్థానంలో ఉంటే పాపగ్రహం ఖచ్చితంగా మంచి ఫలితం ఇస్తుంది. లాభము, దశమము, 6, 3 స్థానాల్లో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది పాపగ్రహం. అయితే అది ఆ పాపగ్రహము అది ఏ పోర్ట్ఫోలియో తీసుకుందో కూడా చూడాలి ఒకటి. రెండవది ఏంటంటే, ఇందాక మనం శని గురించి మాట్లాడుతున్నప్పుడు చాలామంది అసలు దాన్ని పట్టించుకొని కూడా గ్రహం ఏది ఉంటే బుధుడు, అది మోస్ట్ డేంజరస్ నా.
అమ్మో అసలు
ఎందుకంటే చూడండి అమ్మా, మీరు ఎవరినైనా అంచనా వేయాలి, వీడి బుద్ధి మంచిది కదా అంటాం వెంటనే. వాక్కు కారకుడు, బుద్ధికి కారకుడు, కమ్యూనికేషన్స్కి కారకుడు, అప్పులకు కారకుడు, న్యాచురల్ 6th lord కదా, natural third lord,
natural 3 and 6
natural 3 and 6. 3 అంటే ఏంటి? కమ్యూనికేషన్. మనం ఎవరితోనైనా చక్కగా మాట్లాడే వాళ్ళతో మాట్లాడతాం, కానీ గొడవ పెట్టుకునే వాడితో మనం మాట్లాడం.
శత్రువు అనేవాడితో మనం మాట్లాడడం, శత్రుత్వాలు తెస్తుంది. మనం సరిగ్గా మాట్లాడితే మిత్రుడు అవుతారు, సరిగ్గా మాట్లాడకపోతే శత్రుత్వాలు వస్తాయి. ఆ రకంగా బుధగ్రహం యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది బలంగా మనకి పడుతుంది. అప్పులు చేస్తున్నారు చాలామంది అంటే బుధగ్రహం పాడైంది అంటే క్యాలిక్యులేట్ సరిగ్గా చేయట్లే. బుధుడు క్యాలిక్యులేషన్స్ కారకుడు, అంచనా సరిగా వేయట్లే. వాడికి ఎంత శాలరీ, 50,000 శాలరీ, ఖర్చు పెట్టేది 1,00,000 ఖర్చు పెడుతున్నాడు ప్రతి నెల.
అయితే కొంచెం బుధుడికి పరిహారం చేసుకుంటే సెట్ అయిపోతుందా?
బుధుడికి చేసుకోవాలి, విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి, ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోవాలి, గోవులకి గ్రాసం కానీ లేకపోతే గోంగూర కానీ తినిపిస్తూ ఉండాలి.
గురుగారు, మనం చూస్తే ఈశాన్యంలో ఎటువంటి వస్తువులు పెట్టుకోవాలి?
మనకి వాస్తులో చెప్పినటువంటి అంశం ఏమిటంటే ఈశాన్యే దేవతాగృహ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈశాన్యంలో దేవతాగృహం పెట్టుకో, అక్కడ మీరు మీ ఇష్టదైవం పెట్టుకోవచ్చు. ఇంకోటి చాలామంది తెలియక ఎక్కువ మంది గణపతులను పెట్టేస్తారు, ఎక్కువ ఆలోచనలు పెరిగిపోతాయి.
అవును, ఇప్పుడు పూజా మందిరంలో కూడా 3 గణపతులు ఉంటే ఇబ్బందులు వస్తాయా?
అంటే ఎక్కువ ఆలోచనలు అమ్మ, గణపతి అంటే ఆలోచన, మన థింకింగ్ రకరకాల. ఎక్కువ ఉమ్మడి కుటుంబం అనుకోండి అది వేరు, ఓ 10 మంది ఉంటున్నారు ఇంట్లో, ఎక్కువ గణపతులు ఉన్నా ఏం కాదు. ఒకే వ్యక్తి ఉన్నాడు, గణపతి అంటే ఆలోచన, ఎందుకంటే తల పెద్దది గణపతి చూడండి, రకరకాల ఆలోచనలు వస్తాయని ఎక్కువ గణపతి.